తండ్రి, variki kavalasina idulleviyo వారినే సవిస్తరముగా విన్నవించమనండి. ఓ, వారు చెప్పుటకు నిరాకరిస్తున్నట్టున్నది. తండ్రి, variki kavalasina ఐదుల్లేవియో, variki మీరు కట్టబెట్టదలసిన ఐదుల్లేవియో నేనే సవిస్తరముగా విన్నవించదా. ఆలకింపుడు. ఒకటి మాగంధి, కుజస్థలి, వారుణాయుధం, ఇంద్రప్రస్థం, మరి ఐదవదందువా హస్తినాపురము. తండ్రి, హస్తినాపురం. సూచిత్రి కదా వారి కుతంత్రం. యావత్ భారతదేశానికి తలమానికముగా నిలిచిన హస్తినాపురాన్ని కోరుకొనుచున్నారనగా వారు కోరుకొనున్నది ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రామమా లేక మాతోడ సంగ్రామమా? పెద్దలు, వయోవృద్ధులు, తల్లిదండ్రులు మీరు చెప్పదలసిన వారు కావుననే చెప్పిత్రి. కానీ ఐదు లేదా అని చేత నిజములందనుతో దాయాదులు కబురంపిన నే దలచుట variki ఓడుటేయగుగాదే, ఓడుటేయగుగాదే. అయినను పెద్దల మాటలు నిరాకరింపక ఇచ్చితినే అనుకొనుడు. మొదటి నుండియు మొదటి నుండియు మేము మేమును పరస్పరపకారమునర్చుకున్నట్టి వారమైతిమి. ఏ గతి కలియు అన్యోన్య మైత్రి లోని పగలును బయలు చల్ములుగా కా తండ్రి. పాండవులు బలవంతులై మమ్మం దెనకుదురని కలలోనైనా తలంపకుడు.